వీళ్ళ జుట్లు చూస్తుంటే నాకైతే మతిపోయిద్దండి. మరి మా అక్క చెల్లెలకైతే ఇంత జుట్టు లేదు, మరి మా అక్క పిల్లలకి ఇంత జుట్టు ఎలా వచ్చిందో తెలీదు. ఇప్పటికి ఇంకా చాలా తగ్గిపోయినాయి. చిన్నపిల్లలప్పుడైతే ఎంత పెద్ద పెద్దగా ఉండేవి. ఈ పిల్లకి కొంచెం తక్కువే ఉండిద్ది. మా అక్క పెద్ద కూతురికైతే అసలు ఎంత పెద్ద జుట్టు ఉండిద్దోనండి. వీళ్ళ జుట్లు నేను ఎప్పుడు అసలు దువ్వను, ఎందుకంటే నాకు రాదు కాబట్టి. ఈసారి నేను ఈరోజు నిన్న సండే జడ నేనే వేసాను. చూసి ఏదో ట్రై చేశాను, ఎట్లాగొట్లా ఆంటీ నాకు జడేయి ఆంటీ తొందరగా అనేసేసి అంది. సరేలే అనేసి నేనైతే జడేసాను. మనకేమో వాళ్ళ ఆ జుట్టు చిక్కు తీయటం కూడా రాదు నాకు, అంత పెద్దగా ఉండిద్ది. మా అక్క కంటే అలవాటు అయిపోయింది కాబట్టి ఆ అమ్మాయి వేసిద్ది. మరి నాకేంటి, నాకేమో రాదు. చూడండి నిన్న నేను మా అక్క కూతురికి జడ ఎలా వేసానో. చాలా తగ్గిపోయినాయి వీళ్ళకి జుట్టు. చాలా జుట్టు ఉండేది అసలు. వీళ్ళు పెద్ద జుట్టు, హైట్ హైట్ ఉంటారు, పెద్ద జుట్టు. సో చాలా వరకు కాలేజీలకి వెళ్ళిన తర్వాత చాలా వరకు కూడా జుట్టు తగ్గిపోయింది. చూసారా ఈ పిల్ల జుట్టు. ఇంకా వీళ్ళ అక్క జుట్టు ఇంకా పెద్దగా ఉండేది, పాపం హాస్టల్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఊడిపోయింది. హాయ్ అండి. సో ఇది నేను మొన్న ఊరెళ్ళాను, తెనాలి వెళ్ళాను అనమాట. తెనాలి వెళ్ళినప్పుడు మా అక్క పిల్లల జుట్టు అండి. నేను నా వీడియోస్లో చాలా ఉన్నాయి మా అక్క పిల్లల జుట్టు. ఇప్పుడు వీళ్ళ జుట్టు చాలా తగ్గిపోయింది. ఎంత ఉందో చూడండి అసలు జుట్టు. వీళ్ళ జుట్టులో నాకు పావులో పావు కూడా ఉండదు, అట్లా ఉండిద్ది. ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయింది, కాలేజీకి వెళ్ళిన తర్వాత కొంచెం వాళ్ళు జడలో వేసుకోవటం సొంతంగా కొద్దిగా జుట్టు అనేది ఊడిపోయింది. మామూలుగా చిన్నపిల్లలు అప్పటి నుంచి హై స్కూల్ వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా జుట్టు ఎంత పెద్దగా ఉండేనండి, చాలా ఒత్తు పెద్దగా బారుగాతో పాటు చాలా ఒత్తుగా కూడా ఉండే ఈ జుట్టు. సో మా అక్క పిల్లలకి ఇద్దరు పిల్లలు అనమాట, ఆడపిల్లలు. సో ఇంత పెద్ద జుట్లు ఉంటాయండి. ఈ పిల్లే కాదు పెద్ద పిల్లకి కూడా ఉంటాయి. ఆ పిల్ల నిన్న వీడియో తీస్తున్నప్పుడు లేదు ఇంట్లో, బయటికి వెళ్ళింది, బట్టలు వాష్ చేయడానికి వెళ్ళింది అనేసి ఉన్న ఈ పిల్ల వీడియో తీసుకొని నేను వచ్చానన్నమాట. వీళ్ళ జుట్టు ఎంత పెద్దగా ఉండిద్దంటే మనమేం అక్కడ ఉండటం చాలా తక్కువ కదా, అందువలన వీళ్ళ జుట్టుతో నాకు పెద్దగా అటాచ్మెంట్ ఉండదు. అంటే దువ్వటం కానీ జల్లేయటం కానీ అట్లా ఎప్పుడు నేను హైదరాబాద్లో ఉండిపోయాను కాబట్టి అవకాశాలు చాలా తక్కువ వచ్చినాయి. తక్కువ వచ్చినా కానీ వీళ్ళ జుట్టును చూసి నేను భయపడతాను అనమాట. ఎందుకంటే ఆ చిక్కులు నాకు రావమ్మా, నేను వెయ్యను అని చెప్తాను. సో చిన్నపిల్లలప్పటి నుంచి మా అక్క ఎక్కువ ఏంటంటే కలబంద పెట్టేది. సో నేను చాలాసార్లు అడిగాను కూడా, ఎక్కువ కలబంద పెడుతూ ఉండేది. కలబంద, పంచదార ఇవి పెడుతూ ఉండేదన్నమాట. అందువల్ల వీళ్ళ జుట్టు ఇంత పెద్దగా అయింది. ఇక పెద్ద పిల్ల పాపం హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల జుట్టు మొత్తం ఊడిపోయింది. ఈ పిల్ల అయితే చిన్నపిల్ల.
సో అంటే మా అక్క రెండో అమ్మాయి. నిన్న నేను జడేసాను, ఆంటీ ఎట్టగొట్ట వెయ్యి ఆంటీ జడ అనేసి అంది. సరేలని వేసాను. ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలపండి. జుట్టు చూసారా, ఈ పిల్లల జుట్టు కూడా చాలా ఊడిపోయింది. చిన్నపిల్లలప్పుడు కూడా చాలా బాగుండేది. ఇప్పుడు కొంచెం సెల్ఫ్గా జల్లేసుకోవటం వలన కొంచెం తగ్గింది. అయినా కానీ మక్కకి ఎంత జుట్టు లేదు, నాకెంత జుట్టు లేదండి. మరి వీళ్ళకైతే అసలు ఎంత జుట్టు వచ్చిందో చూడండి, ఎంత పెద్ద ఉందో. ఇంకా పెద్దగా ఉండేది, తగ్గిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.